అలా చేయలేదు. ఆ దైవజనుడి యొద్దకు 10 మందిని పంపించినట్లుగా, 100 మందిని పంపించినట్లుగా, కొట్లాడికి పంపించినట్లుగా, ఉదాహరణగా 50 మందిని, 50 మందిలో ఒకరిని పంపించి ఏలియా ఒక కొండ మీద కూర్చుని దేవుని ఘనపరుస్తూ ఉన్న సమయంలో కొండ మీద కూర్చుంటుండగా, దైవజనుడా నీవు దిగి రావాలనని రాజు ఆజ్ఞాపిస్తున్నాడని చెప్పినప్పుడు ఏలియా అంటున్నాడు, నేను దైవజనుడినైతే, ఏలియా అంటున్నాడు, నేను దైవజనుడినైతే ఆకాశము నుండి దిగివచ్చి, ఏం దిగివచ్చి, నేను దైవజనుడినైతే అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి నిన్ను నీ 50 మందిని దహించునుగాక అని ఈ 50 మందిని అధిపతి అయిన వారితో చెప్పగా, అగ్ని ఆకాశము నుండి దిగి వారిని వాని 50 మందిని దహించెను. చూడండి, దైవజనుడా, రాజు నిన్ను రమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు అని చెప్పాడు. ఎప్పుడైతే దేవుని యొక్క దైవజనుడు, దేవుని యొక్క దాసుడు, దేవుని యొక్క ప్రవక్త, నేను నిజముగా దైవజనుడినైతే, నేను నిజంగా దైవజనుడినైతే ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి మీ 50 మందిని మిమ్మల్ని దహిస్తదని చెప్పిన వెంటనే ఆకాశం మీద నుండి అగ్ని దిగి వచ్చి 50 మందిని, 50 మందిలో ఒకళ్ళని దహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏలి అన్నాడు, నేను నిజమైన దైవజనుడినైతే, నా నోటి మాటకి వాక్శక్తి ఉంటే ఈ 50 మంది, 50 మందిలో ఒకళ్ళు అగ్ని వచ్చి దహించి వేయనుగాక అని చెప్పినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు ఆకాశం మీద నుండి అగ్ని దిగి వచ్చి ఈ 50 మందిని, 50 మందిలో ఒక్కడిని దహించి వేసింది. మళ్ళీ రాజు అంటున్నాడు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఏలియాను తీసుకుని రండి అని చెప్పినప్పుడు మరలా 50 మంది అధిపతిని మరి ఒకరిని వాణిని 50 మందిలో ఒకరిని పంపగా వాడు వచ్చి అంటున్నాడు, దైవజనుడా త్వరగా దిగిరమ్ము ఆజ్ఞాపిస్తున్నాడండి, ఆజ్ఞాపిస్తున్నాడు. ముందైతే నువ్వు దిగు రావాలనని అంటున్నాడు. ఇక్కడ ఏమంటారు తెలుసా? త్వరగా దిగిరమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఎవరిని భయపెడుతున్నారు మీరు?
ఎవరిని భయపెడుతున్నారు? దేవుని యొక్క దైవజనుడినా? ఎన్నాళ్ళు భయపెడతారు మీరు? ఎన్నాళ్ళు హింసిస్తారు మీరు? ఎన్నాళ్ళు దుర్భాషలు మాట్లాడతారు? దైవజనుడికి రోషం లేదనుకుంటున్నారా? దైవజనుడికి కోపం లేదనుకుంటున్నారా? దైవజనుడు ప్రేమ గల దైవజనుడు అనుకుంటున్నారా మీరు? దైవజనుడు ఒక భోజనం లేకుండా మీకు ఒక దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తున్నారని మీరు అనుకుంటున్నారా? దైవజనుడికి కోపం ఉంది, దైవజనుడికి రోషం ఉంది, దైవజనుడికి విశ్వాసం ఉంది, దైవజనుడికి నమ్మకం ఉంది. ఎందుకో తెలుసా? మనుషుల మీద కాదు, దేవుని మీద ఆనుకుని ఉన్నాడు. అందుకే అంటున్నాడు eliiyaa, నేను నిజంగా దైవజనుడినైతే అని అంటున్నాడు. ఇక్కడ రాజు పంపించాడు దైవజనుడి యొద్దకు. వాడు వచ్చాడు, దైవజనుడు త్వరగా దిగి రమ్ము, రాజు ఆజ్ఞాపిస్తున్నాడు అని చెప్పినప్పుడు eliiyaa అంటున్నాడు, మళ్ళీ రెండోసారి పలుకుతున్నాడు, నేను దైవజనుడినైతే అగ్ని ఆకాశము నుండి దిగి వచ్చి నిన్ను నీ 50 మందిని దహించునుగాక అని చెప్పగా, ఆకాశం మీద నుండి దేవుని అగ్ని వానిని 50 మందిని దహించి వేసినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రెండోసారి వెళ్ళి వారు మాట్లాడారు, త్వరగా దిగిరా, రోషంగా మాట్లాడారు వారు. రాజు యొక్క అధిపతికులు కదా, రాజు యొక్క పనివారం కదా, రాజ్యాధికారంలో మేమున్నాం, లాక్కొచ్చేస్తే వచ్చేస్తాలే, కేకెత్తే వచ్చేస్తాలే అని అనుకున్నారు వారు. కానీ eliiyaa కొండ మీద కూర్చుని దేవుని మహిమపరుస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుని ఆరాధిస్తూ ఉన్న దైవజనుడిని త్వరగా దిగిరమ్ము, రాజు రమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, నువ్వు రా అని అడుగుతున్నాడు, రా అని అడుగుతున్నాడు. ఎప్పుడైతే అన్నాడు, నేను దైవజనుడినైతే, నేను దైవజనుడినైతే అగ్ని ఆకాశం మీద దిగి వచ్చి మీ 50 మందిని, మీ 50 మందిలో ఒకరిని దహించును కాక అని చెప్పినప్పుడు అగ్ని దిగి వచ్చి 50 మందిని 50 మందిలో ఉన్న దహించి వేసినట్లుగా చూస్తున్నాం. అక్కడికి ఎంతమంది అయ్యారండి? ముందు 50 మంది, 50 మందిలో ఒకడు, రెండోది 50 మంది, 50 మందిలో ఒకడు, అక్కడికి 102 మంది ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి దహించి వేసినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయినా మళ్ళీ రాజు మళ్ళీ పంపించాడు, మళ్ళీ పంపించాడు.
పంపించాడు. రాజు 50 మందిని, 50 మందిలో ఒకరిని వాని 50 మందితో కూడా పంపగా 50 మంది మీద అధిపతి అయిన ఆ మూడో వాడు వచ్చి ఏలియా ఎదుట మోకాలు ఊని ఉన్నాడు. ముందు పంపిన 50 మంది, 50 మందిలో ఒకడు వచ్చి రాజు త్వరగా రమ్మంటున్నాడని పిలిచాడు. రాజు త్వరగా రమ్మన్నాడని పిలిచాడు. మూడో వాడు వచ్చి అంటున్నాడు, ఏలియా ఎదురుగుండగా మోకాలు ఊని. ఏలియా మోకాలు ఊనాడు, మోకాలు ఎదుటకు ఉన్నాడు. రాజు యొక్క అధిపతి ఏలియా ఎదుట మోకాలు ఊని అంటున్నాడు, దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన ఈ 50 మంది ప్రాణములను నీ దృష్టికు ప్రియమైనవిగా ఉండనిమ్ము, చిత్తగించుము. ఆకాశము నుండి అగ్ని దిగి వెనుకటి పంచగా శతాధిపతులు ఇద్దరిని వారిని 50 మందితో కూడా ఉన్న వారిని దహించి వేసినట్లుగా చూస్తూ ఉన్నాం. చూసారా ప్రియమైన దేవునికి బిడ్డలారా, నువ్వు ప్రేమ కలిగి పిలిస్తే, ప్రేమతో దేవుణ్ణి ఆరాధిస్తే నువ్వేమవుతావో తెలుసా? నువ్వేమవుతావో తెలుసా? రక్షింపబడతావు. దేవుడు ఏది కాదని నువ్వు కోరుకున్నావో, దేవునికి ఏదైతే విరుద్ధంగా నువ్వు బ్రతికావో నీకు తప్పదు అని చెప్తూ ఉన్నాడు. నీకు తప్పదు, నీకు తప్పదని చెప్పాడు. ఎందుకో తెలుసా? ఎక్రోను దేవతకు బయలు భూముల యొద్దకు వెళ్ళి విచారణ చేయుటకు నువ్వు దూతలు పంపితవే. ఇశ్రాయేలు దేవుడులో నేనున్నానని నువ్వు మర్చిపోయావు. ఇశ్రాయేలు యొక్క దేవుడిలో, ఇశ్రాయేలు ప్రజల్లో, ఇశ్రాయేలు యొక్క రాజ్యంలో దేవుడు ఉన్నాడని నువ్వు మర్చిపోయావు. శోధి చెప్పించుకోవటానికి నువ్వు మనుషులు పంపిస్తూ ఉన్నావు. నేను లేనా? నా యొద్దకు నువ్వు వస్తే నిన్ను రక్షించలేనా? రాజ్యం మీదకి నిన్ను రాజుగా చేయలేదా? రాజ్యం మీదకి నిన్ను రాజుగా నేను చేయలేదా? కిటికీలోంచి పడిపోయి రోగమైపోయి నువ్వు బాధపడినప్పటికీ కూడా నీవు నా దగ్గరికి పంపిస్తే, ఉదాహరణగా అనుకుందాం, ఆ రాజు దేవుని యొక్క దైవజనుడి దగ్గరికి ఆ దూతను పంపించి ఉండుంటే ఆ రాజు మరణకరమైన రోగము నుండి తప్పిపోబడుతుడేమో, ఆ దోషము నుండి తప్పిపోబడుతుడేమో. ఈ రోజుని దేవుని యొద్దకు వచ్చిన వాడికి మరణం అనేది ఉండదని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుని ప్రేమించిన వాడు మరణం అనేది ఉండదు. దేవుని ఆరాధించిన వాడికి మరణం అనేది ఉండదు. మరణ పాశములను వాడు వెంటాడదు, రోగ పాశములను వాడు వెంటాడదు. ఎందుకు తెలుసా? దేవుని యొక్క దైవజనుడిని నువ్వు ప్రేమించినట్లయితే, దేవుని యొక్క ప్రవక్తని నువ్వు ప్రేమించినట్లయితే, దైవజనుడిని చులకనగా చూసినట్లయితే నువ్వేమవుతావో తెలుసా? నువ్వు ఎక్కిన మంచము, నువ్వు ఎక్కిన మంచం నువ్వు దిగవు అని అంటున్నాడు. నువ్వెక్కిన మంచం నువ్వు దిగాలి అని అనుకుంటే దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజున ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇక్కడ మూడు విషయాలుగా మనం చూస్తున్నాం. నేను దైవజనుడినైతే అని ఏలియా అంటున్నాడు. నేను దైవజనుడినైతే అని అంటున్నాడు. నేను దైవజనుడినైతే, నేను నిజంగా దైవజనుడినైతే, నా వాక్ శక్తి, నా దేవుని యొక్క వాక్ శక్తి నా ద్వారాగా ఉన్నట్లయితే నా నోటిలో వచ్చిన ప్రతి మాట నెరవేరుతుందని దేవుడు నా పట్ల బయలుపరుస్తూ ఉన్నాడు. నేను ఎందుకో తెలుసా? నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడిని, దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నవాడిని, దేవుని పెట్టిన భోజనముతో తిన ఉన్నవాడిని, దేవుడిచ్చిన ఐశ్వర్యంతో నేను నడుస్తున్నవాడిని, దేవునికి దగ్గరగా ఉన్నవాడిని, దేవుని యొక్క సన్నిధిలో మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్న వ్యక్తిని నేను. నేను మామూలు మనిషిని కాదు. నేను మామూలుగా మాట్లాడుతున్నాను నువ్వు అనుకుంటున్నావేమో. నేను నిజమైన దైవజనుడినైతే, నా నోటికి నిజమైన వాక్శక్తి ఉంటే, ఈ మాటలను అంటున్నావు నీవు. రాజు మరణకరమైన రోగముతో ఉన్నప్పుడు, రాజు కిటికీల నుండి కిందకి పడిపోయి రోగము పడి ఉన్నప్పుడు, బయలు ప్రవక్తల దగ్గరికి వెళ్ళి విచారణ చేయిస్తున్నప్పుడు, ఇశ్రాయేలు దేవుడిలో దేవుడు లేడనుకుని, ఇశ్రాయేలు ప్రజల దగ్గర దేవుడు లేడనుకుని, ఇశ్రాయేలు ప్రజల్లో దేవుడు లేడనుకుని, రోషం కలిగిన దేవుడు లేడనుకుని వేరే వ్యక్తుల దగ్గరికి నువ్వు విచారిస్తున్నావేమో. నువ్వు ఎక్కిన మంచం దిగవని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ రోజున ప్రియమైన దేవునికి బిడ్డలారా, నువ్వు ఎక్కిన మంచం దిగాలన్నా, నేను ఎక్కిన మంచం దిగాలన్నా దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి. నువ్వు చిన్నవాడువైనా కావచ్చు, పెద్దవాడువైనా కావచ్చు, అందరినీ ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అందరినీ ఆదరించే వ్యక్తిగా ఉండాలి. కోపంతోనూ, ద్వేషముతోనూ, అసూయతోనూ నువ్వు మనుషులను పీకి తినేవాడిలాగా ఉంటున్నట్లయితే దేవునికి నువ్వు దూరంగా ఉన్నట్లే. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుని యొద్దకు నువ్వు వస్తే, హిజ్కియా మరణకరమ రోగంలో ఉన్నప్పుడు మంచం మీద ఉండి ప్రార్థన చేసినప్పుడు 3 దినాల్లో చనిపోతామని చెప్పినప్పుడు దేవుడు 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. ఎక్కిన మంచం దిగాడు. ఇక్కడ ఎక్కిన మంచం దిగలేదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ రాజు అహాజు అనే రాజు ఎక్కిన మంచం దిగలేదు. హిజ్కియా అనే రాజు ఎక్కిన మంచం దిగాడు. 15 సంవత్సరంలో ఆయుష్నిచ్చాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నీవును నేనును ఎక్కిన మంచం దిగాలి అనంటే, ఎక్కిన మంచము మనము సజీవులుగా ఉండి నడవాలి అనంటే మనం ఏం కలిగి ఉండాలో తెలుసా? దైవజనులను ప్రేమించాలి. దైవజనురాలను మనం ప్రేమించాలి. దేవుని యొక్క సంఘాన్ని మనం ప్రేమించాలి. ప్రభువైన యేసు క్రీస్తుని వెంబడించాలి. యేసు క్రీస్తు నా సొంత రక్షకుడని ఎవరైతే అంగీకరిస్తారో వాళ్ళు ఎక్కిన మంచం దిగుతారని ప్రభు సెలవిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీవును నేను ప్రభు రాజ్యానికి వారసులు కావాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మళ్ళీ రేపటి దినాన్ని మరి యొక్క మాట రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయము మొదటి నుండి మనం కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ఈ మాటలన్నీ కూడా రెండో రాజుల గ్రంథము మొదటి నుండి, మొదటి వచనము నుండి మనము 15వ వచనం వరకు కూడా ధ్యానించుకున్నాం. మీరు ఈ మాటలు నా సొంత మాటలు అని అనుకుంటే మీరు దైవ గ్రంథాన్ని మీరు తీసి చదవండి. అందులో ఉన్నవో లేవో పరిశీలించండి. ప్రభు నీకు నాకు తోడైనను గాక. ఆమేన్.